భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణ పరిధి కాంట్రాక్టర్స్ కాలనీలోని శ్రీ చైతన్య పాఠశాలలో గురువారం సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నాయి. చాలా మంది విద్యార్థులు హరిదాసులుగా అలరించారు. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి సందడి చేశారు. అనంతరం రంగోలీ పోటీలు నిర్వహించి ఉత్తమమైన వాటికి ప్రిన్సిపల్ ఇస్మాయిల్ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో principal Ismail, D N Nageswararao, C incharge Nagababu, primary incharge Vardhini, P P T incharge Sirisha, ఉపాధ్యాయిని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అదేవిధంగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పాఠశాల chairman Sridhar, director Srividya, A G M Jayaprakash, high school coordinator Venkat విద్యార్థుల తల్లిదండ్రులకు పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.